మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam TV. మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్టు శ్రవణ్ కుమార్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, విడాకులు ఈ మధ్య పరిపాటిగా మారినాయి, కామన్గా మారిపోయినాయి. సినిమా వాళ్ళకైతే మరీ కామన్. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సింది ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఎ. ఆర్. రెహమాన్, ఇండియాలోనే ఒక ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్. ఆమె భార్య సైరాబాన్ తోటి విడాకులు ఇస్తున్నట్టు మనకి సమాచారం అందుతూ ఉంది. అంటే 29 ఏళ్ల వివాహ బంధం వాళ్ళది, 1995లో పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. 29 ఏళ్ల వివాహ బంధం తర్వాత జరుగుతున్నటువంటి ఈ విడాకులను ఎలా అర్థం చేసుకోవాలి, కారణాలు ఏమై ఉండొచ్చు?
మీరు అన్నట్టుగా వైవాహిక జీవితంలో, వైవాహిక జీవితంలో విడాకులు అనేది చాలా కామన్ అయిపోయింది ఈ రోజుల్లో. శాస్త్రాల ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం అయితే ముఖ్యంగా అయితే హిందువులలో లేదు, ఏ వేదంలో కూడా ప్రస్తావన లేదు. సో సామాజిక జీవనంలో అవన్నీ కూడా కామన్ అయిపోయినాయి. ఇక్కడ ముఖ్యంగా విడాకుల కారణం ఏంటంటే ఎవరు కూడా రాజీ పడని ధోరణిలో చేసుకున్నారు. అంటే గతంలో ఇంట్లో పెద్ద మనుషులు, పెద్ద కుటుంబాలు సరిపోలుస్తూ అన్నీ కూడా రాజీ పరిచేవారు. వాళ్ళు రాజీ పడకముందే వాళ్ళు చూసి నేర్చుకుంటూ వైవాహిక జీవితంలో ఎలా పోవాలో నేర్చుకునేవారు. అది ఏ మతమైనా ఏ కులమైనా అలాగే ఉండేది. ముఖ్యంగా ముస్లిం కుటుంబాలలో అయితే ఎక్కువగా ఉమ్మడి కుటుంబం ఉంటుంది. వాళ్ళు ఆచార వ్యవహారాలు నిష్టగా పాటిస్తుంటారు. వాస్తవానికి ఏ. ఆర్. రెహమాన్ గారు ముస్లిం కాదు. వాస్తవానికి తనకు యుక్త వయసు వచ్చిన తర్వాతనే ఆయన హిందువు నుంచి, హిందుత్వం నుంచి ముస్లిం మతంలో మారిన కుటుంబం వాళ్ళకి. సో అతనికి హిందుత్వ విధానాలు తెలుసు, ముస్లిం సాంప్రదాయాలు తెలుసు. రెండే మెలవించినటువంటి వ్యక్తిగత విషయాలు వైవాహిక జీవితంలో సెలబ్రిటీస్ మధ్యలో ముఖ్యంగా ఇవి రావడానికి వాళ్ళ క్యారెక్టరైజేషన్ అనేది ముఖ్యంగా పాత్ర వహిస్తూ ఉంది. ఎందుకంటే ఇద్దరు సెలబ్రిటీ లైఫ్ ఐడెంటిటీ కోసం వారు పరితపించారు. అంటే ఇద్దరు ఆదాయం సంపాదిస్తున్నా, ఈయన లేకుండా నేను బతకగలను, బోడి ఈమెతో ఈయనతో ఏంది నాకు అని ఒక ధోరణి రాదు. ప్లస్ నీది నీదే, నాది నాదే అన్న తత్వంలో ఆలోచిస్తున్నా. అంటే నీ ఆదాయం నీకే, నీ రిలేషన్స్ నీకే, నీ రిలేషన్స్ నీకే, నీ మంచి చెడు నీకే. అంటే అది మెరిటల్ రిలేషన్స్ కావచ్చు, అవుట్ ఆఫ్ మెరిటల్ రిలేషన్స్ కావచ్చు అన్న ధోరణిలో ఆలోచించడానికి గ్యాప్.
శ్రవణ్ కుమార్ గారు, సెలబ్రిటీల మధ్య విడాకులకి మీరు చెప్పిన కారణాలు 100కు 100% నిజం, కాదనేది ఏం లేదు.
పేర్లు చెప్పడం కష్టమైనప్పటికీ సెలబ్రిటీ
కానీ 29 ఏళ్ళు కలిసి ఉన్నారంటేనే ఒక అండర్స్టాండింగ్, ఒక బాండింగ్ వాళ్ళ మధ్య కుదిరింది అని అర్థం.
ముఖ్యంగా అతను
కానీ ఇప్పుడు వ్యక్తిగత సమస్యలతో, రాజీ పడలేని సమస్యలతో విడిపోతున్నామని ఎ. ఆర్. రెహమాన్ గారు ప్రకటించారు అంటే అయ్యో, అంత వ్యక్తిగత కారణాలు ఏంటి? వాళ్ళిద్దరి మధ్య అంత బాండింగ్, ప్రేమలు కూడా విడిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? 29 ఏళ్ళు కాపురం చేశారంటే వాళ్ళ మధ్య మంచి బాండింగ్ ఉందని. ఎందుకంటే 2-3 ఏళ్ళకి విడాకులు తీసుకుంటా ఉంటారు సెలబ్రిటీలు, మీకు తెలియంది కాదు. కానీ 29 ఏళ్ళు కలిసి ఉన్నారు అంటే దాదాపుగా ఒక సగం జీవితాన్ని దగ్గర దగ్గర కలిసి ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు విడాకులు అంటే అట్లా అర్థం చేసుకోవాలి.
నిజమే. నిజమే. అతను 30 ఏళ్ల వైవాహిక బంధం ఆయనకు ఒక 20 అంటే 50 ఇయర్స్ వయసులో విడాకులు తీసుకోవడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే తను ఆల్రెడీ ఒక కూతురు పెళ్లి చేసి ఉన్నాడు. అంటే ఆ కూతురి భవిష్యత్తును నిర్ణయించాడు. భవిష్యత్తు ఎలా ఉండాలి, కూతురి జీవితం ఎలా, ఎవరిని ఎంపిక చేయాలి, అక్కడ ఏమైనా సమస్య వస్తే ఎక్కడ దాన్ని సాల్వ్ చేసుకుంటే బిడ్డ కాపురాన్ని ఎలా నిలబెట్టాలన్న ఆలోచన ధోరణి ఈ సమయంలో దాని వ్యక్తిత్వంలో బాధ్యతలు విడాకులు తీసుకోవడం అంటే చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది.
అవును.
ముఖ్యంగా దీని కారణాలు వాస్తవానికి చెప్పాలి అంటే మన సోషల్ ప్లాట్ఫామ్ ఎక్కడ కానీ సినిమాల్లో కానీ కారణం అయితే సరిగ్గా తెలవకుండా ఎవరైనా పదవి చెప్తున్నారంటే ఒత్తిళ్లకు రాజీ పడిన ధోరణి ఉంటున్నారు. సంగీతం విషయంలో రకరకాల ఇండస్ట్రీ రిలేషన్స్ తోటి కొన్ని కాంట్రవర్సీస్ ఉన్నాయి. కానీ ఈ అఫైర్స్ అంటే ఒక హీరోయిన్ తోటో క్యారెక్టర్ ఆర్టిస్ట్ తోటో ఈ ఎఫ్ఐఆర్ల విషయం అయితే మనకు ఎక్కడా కూడా విన్న దాఖలాలు లేవు. పర్సనల్ రిలేషన్స్ విషయంలో కానీ, ఆ డేటింగ్ విషయంలో కానీ, ఇతర విషయంలో కానీ ఎక్కడ కాంట్రవర్సీస్ లేకపోతే మ్యారేజ్ మెంటల్ స్టేటస్ అవతల కూడా క్రాస్ రిలేషన్స్ అన్ని కూడా మనం చెప్పడానికి అవకాశం కూడా లేదు. ముఖ్యంగా ఏమిటంటే పర్సనల్ లైఫ్లో ఈ విషయాన్ని అంటే విడాకులకు అర్థం చేసుకోవాలంటే రెహమాన్ గారు పెళ్లికి ముందే పెళ్లి చేసుకోవడానికి పెళ్లి ఒక ప్రస్తావన వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారితో చెప్పినట్టు 3 కండిషన్స్ పెట్టారు. ముఖ్యంగా 3 కండిషన్ పెట్టారు. దాంట్లో మధ్య కండిషన్, సెకండ్ కండిషన్ ఏమిటంటే తను చెప్పింది పెళ్లి చేసుకునే సిద్ధంగా ఉండాలి. వాళ్ళ మదర్ అడిగినప్పుడు నేను సిద్ధంగా నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకోవడానికి కండిషన్స్ అని చెప్పాడు. ఒకటి, అమ్మాయి చదువుకొని ఉండాలి. చదువుకొని ఉండడం వల్ల వాళ్ళ కుటుంబం చదువుకోకపోవడం వల్ల ఇబ్బంది ఇవ్వకపోవడం వల్ల రెహమాన్ గారు ఇబ్బంది పడ్డారు తరచు చెప్తుండేవారు. అంటే చదువుకున్న భార్య వస్తే కుటుంబాన్ని అర్థం చేసుకుంటుంది, పిల్లల్ని అర్థం చేసుకుంటుంది, పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడం ఉపయోగపడుతుందని భావించారు. రెండవది, నన్ను అర్థం చేసుకొని నా వ్యక్తిత్వాన్ని గౌరవించేదే ఉండాలి. మూడో, భవిష్యత్తులో పిల్లల బాగోగులు ఉంచడం కానీ కుటుంబ రిలేషన్స్ ఉంచాలి. అంటే ఇక్కడ ఈ ఫస్ట్ది సెకండ్ది పెద్ద కండిషన్ అనేది దాటినట్టుగా లేదు. ఇతని వృత్తిని గౌరవించడం వల్ల, పని ఒత్తిడిని గౌరవించడంలో ఆయన ఆమె సాటిస్ఫై కాలేదని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే స్పష్టంగా చెప్పవచ్చు, రెహమాన్ గారు మ్యూజిక్ పెళ్ళైన కొత్తలోనే హనీమూన్కి వెళ్ళినప్పుడు హనీమూన్ రూమ్లో ఆయన బయట రూమ్లో ఆయన మ్యూజిక్ ట్రయల్స్ వీణ వాయించుకుంటూ కనిపించారని చెప్పేసి ఇక మనం విన్నాం. అంటే పని ఒత్తిడిలో ఆయన హనీమూన్లో భార్యతో నూతన దంపతులు ఎంజాయ్ చేసిన పీరియడ్లో కూడా తను మ్యూజిక్ కాన్సన్ట్రేషన్ మీద ఉన్నాడు. మ్యూజిక్ కొత్త మ్యాజిక్స్ ఎట్లా చేయాలి, నేనేమి కెరియర్ క్రియేట్ చేయాలని కాన్సన్ట్రేషన్ ఉన్నాను. సో మన కెరీర్ పరంగా చూసుకున్న రెహమాన్ గారు ఈ దేశంలో number 1 music busy commercial busy విషయంలో చెప్తే very commercial price and commercial ఒత్తిడిలో ఉన్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పవచ్చు. బహుశా ఈ పనిలో ఉన్న ఒత్తిడి కారణంగా ఆమె ఎక్కువ అన్యూనతను కోరుకోవడం, ఆ అటెండెన్స్ కోరుకుని ఉండవచ్చు. దానివల్ల చిలికి చిలికి గాలి వాళ్ళకి వాళ్ళిద్దరి మధ్య ఒత్తిడి బాగా అంటే రాజీ పడలేని ద్వారా వచ్చి ఉండవచ్చు అని గెట్ చేయొచ్చు. సో మెయిన్ ఇది తప్పించి ఇంకా ఇతరతర కారణాలు ఆస్తి తగాదాలు కానీ లేదా అంటే మన మెరిటల్ ఇల్ రిలేషన్స్ అంటే వివాహేతర బంధాల విషయంలో కానీ మనం ఉన్నాయని చెప్పలేదు. కేవలం రెహమాన్ గారు బిజీగా ఉన్న భార్య ఇవ్వాల్సిన టైం ఇవ్వకపోవడం, ఒంటరిగా ఫీల్ అవ్వడం, ఆమె ఇతను ఎక్కువగా కోరుకోవడం లాంటి కారణాలతో మనస్పర్ధలు వచ్చిండవచ్చు.
Okay sir, thank you sir, thank you so much.